పోటీ యుగంలో మరి మన హాస్టల్స్ నుంచి మన తల్లిదండ్రులు ఇంత దూరం పెట్టి మనం చదివిస్తూ ఉన్నారు. మరి వాళ్ళు ఏమనుకుంటారు, నా బిడ్డ బాగా చదువుకొని పెద్ద నౌకరీ చేస్తుంది, జాబ్ చేస్తుంది అని. మరి ఇక్కడ మీరు చదువుకొని 10th తర్వాత ఇంటికి పోయినారు అనుకో, మళ్ళీ వాళ్ళకు భారం అయిపోతారు. 10th తర్వాత ఇంటర్కి వెళ్ళడం, ఇంటర్లో కూడా ఏం సబ్జెక్ట్ తీసుకోవాలి, ఏం సబ్జెక్ట్ తీసుకుంటే ఇప్పుడున్నటువంటి డిమాండ్కి అనుగుణంగా మనకు జాబ్స్ అవకాశాలు ఉంటాయి, లేదా ఇట్లా కలెక్టర్ లాగా ఏమన్నా స్పెషలైజేషన్ చేసుకోవడము, అట్లాంటిది కూడా మీరు సెలెక్ట్ చేసుకొని సబ్జెక్ట్ వారీగా కాన్సన్ట్రేట్ చేయండి. ఓకే, ఇంకేమన్నా చెప్తారా మీరు? నాకు పర్సనల్గా చెప్పాలంటే నేను పక్కకు తీసుకుపోయి మాట్లాడతాను, ఏం అవసరం లే. ఎప్పుడైనా మీరు ఏమైనా ఇబ్బంది ఉంటే ఇక్కడే కదా మన క్యాంప్ ఆఫీస్, తెలుసా క్యాంప్ ఆఫీస్?
తెలుసు మేడం.
నేను వారంలో 2 రోజులు ఇటే ఉంటా, ఎప్పుడైనా రావచ్చు మీరు. చిన్నపిల్ల, చిన్న చిన్న చిట్టి చిట్టి చిట్టి.
హాస్టల్.
నేను కూడా 4 లేపండి. Third class, third class.
10th class కూర్చోండి, 10th class కూర్చోండి,
కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోండి అమ్మా. మీరు
10th class కూర్చోండి.
ఎంత టోటల్ స్ట్రెంత్? ఏ ఊరు మీది? జాల్బండ. ఇది చల్వాయా? నీదే ఊరు జాల్బండ. నీది? కేశాపూర్. ఎక్కడ కేశాపూర్? ఈ కేశాపూరా? నువ్వు మీదే ఊరు? ముప్పనపల్లి. అంత దూరం నుంచి ఇంత చిన్నగా భలేగా వచ్చింది. ముప్పనపల్లి.